అందరికీ నమస్తే అండి. నాకు తెలిసి పొలిటీషియన్స్కు, రాజకీయ నాయకులకు ఎవరి నుంచి ముప్పు ఉంటుంది చెప్పండి? ఈ రోజుల్లో రాజకీయ పార్టీలు ప్రత్యర్థి పార్టీల నాయకులను చంపాలి అనుకోవట్లా, వాళ్ళను చావు దెబ్బ తీయాలనుకుంటున్నాయి, వాళ్ళని ప్రజల్లో దెబ్బ కొట్టాలనుకుంటున్నాయి, వాళ్ళ ఆర్థిక మూలాలు దెబ్బ కొట్టాలనుకుంటున్నాయి, వాళ్ళను కేసులతో ఉక్కిరిబిక్కిరి చేయాలనుకుంటున్నాయి తప్ప వాళ్ళని పూర్తిగా లేకుండా చేయాలని ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా భావించట్లేదు. అంతే, చంద్రబాబు గారి పట్ల జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల చంద్రబాబు గారు అదే ఉంటుంది. సో జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఎవరితో థ్రెట్ ఉంది? దేశంలో ఎవరికీ లేనటువంటి అతి భద్రత ఆయనకు మాత్రమే ఎందుకు? 986 మందితో ఆయనకు రక్షణ దళం అంట. 986 మంది. అసలు దాన్ని అతి భద్రత అనాలా వద్దా? ఆయన భయస్థుడా కాదా? ఆయన పిరికివాడా కాదా అనేది ఎవరికి వాళ్ళు ఊహించుకోండి, ఆలోచించుకోండి. దేశంలో 29 మంది ముఖ్యమంత్రులు ఉన్నారు కదా, వాళ్ళల్లో మ్యాక్సిమం 150 నుంచి 200 మంది మాత్రమే, 150 to 200 మంది మాత్రమే సెక్యూరిటీ స్టాఫ్ ఉంటారు. ఒడిశా, పశ్చిమ బెంగాల్ లాంటి రాష్ట్రాల్లో కొంచెం హింస ఎక్కువ ఉంటుంది. ఒడిశాలో మావోల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అలాగే పశ్చిమ బెంగాల్లో కూడా ఇటువంటి ప్రభావం వామపక్షాలు, మావోలు ప్లస్ ఇతర వ్యవహారాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అక్కడ ఎక్కువగా ఉంటుంది. సో ఆ సీఎంలో అలాగే బీహారు, ఉత్తరప్రదేశ్ లాంటి చోట్ల ఎక్కువగా ఉంటుంది. ఇతర రాష్ట్రాల్లో పెద్దగా అవసరం లేదు. మన ఆంధ్రప్రదేశ్లో ఈ నక్సల్స్, ఒకప్పుడు రాజకీయ నాయకులకు థ్రెట్ ఉండేది అంటే అది నక్సల్స్ వల్లనే ఉండేది. ఇప్పుడు ఆ హడావుడు లేదు, ఇప్పుడు ఆ జాడలు లేవు, ఇప్పుడు ఆ యాక్టివిటీస్ లేవు. అంత సిన్సియర్గా ఉన్న నక్సల్స్ కూడా ఉన్నారో లేదో నాకైతే తెలియదు. సో వాళ్ళ యాక్టివిటీస్ అయితే ఆల్మోస్ట్ ఒక 15 సంవత్సరాల నుంచి తగ్గిపోయాయి. ఉన్నారు కానీ వాళ్ళ ఉనికి తగ్గింది గత 15 ఏళ్ళ నుంచి. సో రాజకీయ నాయకులకు బయట ఇంకెక్కడ ఎవరి నుంచి ముప్పు ఉండదు. సాధారణ ప్రజలు వాళ్ళని వేసేస్తారని కూడా అనుకోలేం. కాబట్టి అందుకే మ్యాక్సిమం ఉంటే 150 నుంచి 200 మంది మాత్రమే రక్షణ దళం ఉంటారు. ఏ సీఎంకైనా, మన దేశంలో ఉన్న సీఎంలకు కూడా 150 నుంచి 200 మంది ఉంటారు. కానీ మన జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం 986 మంది ఉన్నారు రక్షణకు. వాళ్ళకి ప్రభుత్వం నుంచే డబ్బులు 296 కోట్లు ఖర్చు పెట్టారు వాళ్ళకి, వాళ్ళ జీతభత్యాల కోసం. మరి దీన్ని భయం అంటారా లేదా? ఆయన భయస్థుడా కాదా? సింగిల్ సింహం సింగిల్ సింహం అంటారు, పులి అంటారు. ఏమండి, ఏమిటండి ఇది? 900 ఒక్కొక్కటి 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 బయటకు వస్తూనే ఉన్నాయి గత 5 ఏళ్లలో వ్యవహారాలు. ఇన్నాళ్ళు కూడా వీటిని నొక్కి పెట్టారు. అధికారంలో ఉన్నారు కాబట్టి విషయాలు బయటకు రాకుండా గోప్యత పాటించారు. గోప్యత పాటిస్తున్నప్పుడే మనకు అనుమానాలు వచ్చాయి, వీళ్ళు ఏదో తప్పు చేస్తున్నారనే. ఆ తప్పు, ఆ నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించడం, ఈ వ్యవహారాలన్నీ ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాయి.
మామూలు విషయమా? 986 మంది ఏం చేస్తారండి ఇంతమంది? చూడండి, ఆయన బయటకు వస్తే ఇదిగోండి, ఆయన బయటకు వస్తే ఇదేదో కేజీఎఫ్ సినిమాల్లో ఉంటుంది చూడండి హడావిడి, అలాగే పెద్ద పెద్ద గ్యాంగ్స్టర్ సినిమాలు ఉంటాయి చూడండి, ఒక గ్యాంగ్స్టర్ బయటకు వస్తే చుట్టూ ఉంటుంది, ఆ స్టైల్లో ఉందన్నమాట. అంతకన్నా ఎక్కువే, మామూలుగా లేదు అసలు. జగన్ బయటకు వచ్చారంటే చాలు ఇంత భారీ భద్రత, ఆర్భాటం, నిత్యకృత్యం. 2023 సెప్టెంబర్లో వాహనమిత్ర నిధులు విడుదల సభకు వెళ్తున్నప్పటి చిత్రం ఇది. ఇదిగోండి, జగన్మోహన్ రెడ్డి గారు మధ్యలో ఎక్కడ ఉంటారో చుట్టూ ఇంతమంది. అంత భయం ఏంటండి? జగన్మోహన్ రెడ్డి గారు ఒకేసారి ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఏమీ నక్సల్స్ మీద ఎదుర్కాల్పులు జరగలేదు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఎవరిని కూడా ఏ ఫ్యాక్షన్ హత్యలేమీ జరగలేదు. చంద్రబాబు గారు ఇంకా అధికారంలో ఉన్నప్పుడు ఎర్రచందనం స్మగ్లర్ల మీద జరిగాయి, నక్సల్స్ మీద జరిగాయి. చంద్రబాబు ఇంకా ఉంటే గింటే చంద్రబాబు గారికి థ్రెట్ ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఉంటుంది? ఆయన ప్రత్యర్థి పార్టీలను టార్గెట్ చేశారే తప్ప ఈ సమాజంలో ఉన్న చెడుని రూపుమాపాలని ప్రయత్నించాల, అటువంటి వర్గాల జోలికి వెళ్ళాల. ఆయన సేఫ్లో ఆయన ఉన్నారు, రిస్క్ తీసుకోవాల. మరి ఆయన రిస్క్ తీసుకోకుండా అలా పరిపాలించినప్పుడు అంటే కొన్ని రాజకీయంగా రిస్క్ తీసుకున్నారు, ప్రత్యర్థుల విషయంలో తీసుకున్నారు, కానీ ఎర్రచందనం జోలుకో లేదంటే నక్సల్స్ జోలుకో మావోల జోలుకో మాత్రం వెళ్ళలేదు. మరి ఎవరి నుంచి థ్రెట్ ఉంటుంది? బారికేడ్లు ఎన్ని ఎన్ని ప్రత్యేకతలు మనం రోజు చెప్పుకుంటున్నాయే, పరదాలు, బారికేడ్లు, చెట్లు కొట్టేయడం, ఎన్ని ప్రత్యేకతలో చూడండి. చెట్లు కొట్టేయడం ఎంతటితో ఆపుతారా? నల్ల చున్నీలు ఉంటే తీసేస్తారు, నల్ల చున్నీలుంటే తీసేస్తారు. అలాగే ఎర్ర చొక్కాలుంటే తీసేస్తారు, ఎర్ర చొక్కాలుంటే తీసేస్తారు, వేసుకునేవారు. ఇన్ని ప్రత్యేకతలా ఇవన్నీ ఉన్న 986 మంది సెక్యూరిటీ సిబ్బంది, 986 మంది. ఓన్లీ తాడేపల్లి ప్యాలెస్లోనే 130 మంది అంట. నేను ఫస్ట్ 30 మంది అనుకున్నా, ఆ తర్వాత 30 మంది ఇంటూ 3 షిఫ్ట్లు 90 మంది అనుకున్నా. కానీ నిన్న నాకు ఒక ఆయన చెప్పాడు, 130 మంది రా బాబు అక్కడ సెక్యూరిటీ అని. ఒక పెద్ద ఆయన, రిటైర్ అయిన ఆయన, నాకు కొంచెం బాగా క్లోజ్లే, ఆయన చెప్పాడు, అరే బాబు తాడేపల్లి ప్యాలెస్లో 130 మంది సెక్యూరిటీ గార్డులు ఉన్నారు, వాళ్ళు విడతల వారీగా, దశల వారీగా, ఫేజుల వారీగా, షిఫ్ట్ల వారీగా పనిచేస్తారు. అసలు చుట్టూ వాళ్ళ పని ఏంటంటే చుట్టుపక్కల బిల్డింగ్ల వైపు ఇలా చూస్తూ ఉంటారంట, ఇలా చూస్తూ ఉంటారంట చుట్టుపక్కల బిల్డింగ్ల వైపు. ఒక 30 మంది చుట్టూ వైపు కూడా 30 మంది. అప్పటికే తాడేపల్లి ప్యాలెస్లో ఇనుప కంచేశారు 30 అడుగుల ఎత్తులో, అయినా సరే చుట్టూ చూస్తూ ఉంటారు పెద్ద బిల్డింగ్లు, ఎందుకంటే ఎవడైనా ఇది పట్టుకున్నాడేమోనని. అంత భయం. మరి ఎందుకు అంత భయం అనేది నాకు అర్థం కావట్లా. ఎవరి నుంచి థ్రెట్ ఉంటుంది? ఆయన ఓపెన్గా ప్రెస్ మీట్ పెట్టి చెప్పేయచ్చుగా, ఇదిగో నాకు పలానా వ్యక్తుల నుంచి థ్రెట్ ఉంది అని.